ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో రవాణా సేవలను మరింత బలోపేతం చేయడంలో ప్రభుత్వం కట్టుబడి ఉందని RTC zonal chairman Shri Sannapureddy Suresh Reddy తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందని ఆయన పేర్కొన్నారు. స్వచ్ఛాంధ్ర’ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు 2 డిపో పరిధిలోని పిఎస్ఆర్ బస్ స్టేషన్ వద్ద పబ్లిక్ డస్ట్బిన్లు, పరిసరాల శుభ్రత కోసం అవసరమైన సౌకర్యాలు ఏర్పాటుకు 2 లక్షలు దాతల ద్వారా సేకరించి కేటాయించామని వెల్లడించారు. సురేష్ రెడ్డి మాట్లాడుతూ ప్రయాణికులకు శుభ్రమైన, సురక్షితమైన వాతావరణం అందించడం మా ప్రధాన లక్ష్యం. ప్రతి బస్ స్టేషన్లో శుభ్రత సదుపాయాల అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని తెలిపారు. ఉద్యోగుల రక్షణపై మాట్లాడుతూ ఎవరైనా వర్కర్లను ఇబ్బంది పెడితే భయపడకుండా వెంటనే ఫిర్యాదు చేయాలి, పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు.
అయినా పబ్బాలైనా సరే ఒకే రకమైన టికెట్ ఉండి ప్రజలను దోచుకున్నటువంటి ఏకైక సంస్థ, నీతి నిజాయితీ కలిగిన క్రమశిక్షణ కలిగిన సంస్థ ఆర్టీసీ. ఆర్టీసీలో 10 నిమిషాలు లేట్ కావచ్చు తప్ప బాధ్యతతో కూడినటువంటి కండక్టర్లు, డ్రైవర్లు, అధికారులు ఉన్నటువంటి ఒక పెద్ద వ్యవస్థ ఇది. మన ఏషియాలోనే అతిపెద్ద ప్రజా రవాణా సంస్థ ఏదైనా ఉందంటే అది ఆర్టీసీ అని మాత్రం మీకు అందరికీ కూడా నేను మనవి చేస్తున్నా. చప్పట్లు కొట్టడం లే, వాళ్ళకి అర్థమైందో కాలేదో నాకు. ఈ పొట్టి శ్రీరాములు యొక్క బస్ స్టాండ్ లో ఒకవైపున షాప్ కీపర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా మన వాళ్ళే. ఎందుకంటే ప్రజలకి కావాల్సినటువంటి అవసరాలు తీరుస్తూ మంచినీళ్ళు, లేకపోతే టీయో కాఫీయో, లేకపోతే ఇతరత్ర వస్తువులు ఇస్తూ సరసమైన ధరలకు అమ్ముతూ దానిపైన జీవనం సాగిస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా మన వాళ్ళే. అదే రకంగా కార్గోలో పనిచేసేటువంటి ఎవరైనా సరే ట్రాన్స్పోర్ట్ ఇచ్చినటువంటి వాళ్ళకి 10 రూపాయలు మనం వసూలు చేసి గమ్యస్థానానికి జాగ్రత్తగా చేసేటువంటి హమాలీలు కూడా మన వాళ్ళే, అవునా కాదా? అదే రకంగా ఈ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడానికోసంగా పనిచేసేటువంటి ఈ మహిళా తల్లులందరూ కూడా మన వాళ్ళే. అందరినీ మనం గౌరవించాల. అయితే ప్రజలు కూడా మనకు సహకరించాలా. తినేసినటువంటి తినుబండారాలు కానీ లేకపోతే వస్తువులు కానీ అటు షాప్ కీపర్స్ కూడా మనం ఇవాళ ఈ డస్ట్బిన్స్ ఇస్తాం.
మీరు కూడా చెత్త ఎక్కడంటే ఎక్కడ వేయడానికి లేదు. షాపు మీదైనప్పటికి కూడా అది శుభ్రంగా పెట్టుకోవాలా. ప్రతిరోజు మనం ఎట్లయితే ఉదయం లేచి మనం స్నానపానాదులు ఏ రకంగా చేసి శుభ్రంగా ఉంటామో, ఉన్నటువంటి బట్టనే శుభ్రంగా చేసుకొని కట్టుకుంటామో, అదే రకంగా మీ షాపుల ముందు కూడా కిళ్ళీలు ఉండడం కానీ గలీజ్గా ఉండడం కానీ ఉండడానికి వీలు లేదు. కాబట్టి మేము మొదటిసారిగా మీరు మనవాళ్ళు, మీతో స్నేహితం చేస్తూ మీతో ప్రేమగా డస్ట్బిన్స్ ఇస్తాం. అయినప్పటికీ మీ పద్ధతి మారకపోతే మరలా ఆ పద్ధతిలో క్రమశిక్షణా చర్యలు ఉంటాయి. ఎక్కడ ఎవరికి వెనుకాడే ప్రసక్తి లేదు. అదే రకంగా మహిళా తల్లులు కూడా మీకు మరొకసారి చెప్తున్నా, మీకు ఏమి కావాలంటే ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ ప్రిమిసెస్ ఎక్కడైనా సరే శుభ్రంగా లేకపోతే అది మీకు మాకు చెడ్డ పేరు. కానీ ఇవాళకి కూడా మీ తీరులో ఇంకా పెద్ద మార్పు రాలేదు. రూపారెడ్డితో, మన కరీముల్లా మేడం గారితో, కరీముల్లా గారితో ప్రతిరోజు ఇంచుమించు నేను మాట్లాడుతూనే ఉన్నా. యాసిడ్ వేసి క్లీన్ చేయాలి, 3 సార్లు తోవాలి, మనుషులు తక్కువైతే తీసుకోండి, మనుషులు తక్కువైతే అవసరమైతే ఎక్స్ట్రా పెట్టుకోండి, గవర్నమెంట్ ఇస్తుంది. అంతే తప్ప మనం పాత రోజుల్లో నా చిన్నతనంలో పొట్టి శ్రీరాములు బస్టాండ్ ఎట్టుందో ఈ రోజు కూడా అదే పద్ధతిలో ఉండాలంటే ప్రభుత్వం ఒప్పుకోదు. చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని నెత్తి నోరు బాదుకొని చెబుతూ ఉన్నారు. దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. అందువల్ల జాకెట్స్ కావాలన్నా, లేదు మీకు రెయిన్ కోట్స్ కావాలన్నా, లేదు మీకు ఏ రకమైన ఇబ్బంది ఉన్నా సరే ఆర్టీసీ యాజమాన్యంగా మేమందరం చేయడానికి సిద్ధంగా ఉన్నామని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. అంతేగాని పరిసరాలు పరిశుభ్రత విషయంలో రాజీ లేదు, రాజీ లేదు, రాజీ లేదు. అందువల్ల ఈ పొట్టి శ్రీరాములు బస్టాండ్కి ఒక విశిష్టత ఉంది. మంత్రి నారాయణ గారి యొక్క కుటుంబ సభ్యులు ఆయన ఇక్కడి నుంచే, మేము చదువుకున్నది ఇక్కడి నుంచే, పెద్ద పెద్ద ఈ జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా ఇక్కడి నుంచే ప్రయాణం చేసే వాళ్ళు చదువుకున్నారు, ఉద్యోగాలు వచ్చాయి. అందువల్ల ఈ పొట్టి శ్రీరాములు బస్టాండ్ అనేటువంటిది మనకి నెల్లూరుకి ఒక గుర్తుగా, గౌరవంగా ఉండాల్సిన ప్రదేశం ఇది. పొట్టి శ్రీరాములు గారు తన జీవితాన్ని అంకితం చేసి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని అవతరణ తెస్తే ఆయన నెల్లూరు కాబట్టి ఇక్కడ పొట్టి శ్రీరాములు బస్టాండ్గా పెట్టుకున్నాం. అందువల్ల ఈ బస్టాండ్కి మనం గౌరవం తేవాల్సిన అవసరం ఉంది. అందువల్ల కాంట్రాక్టర్ మిత్రులు అటు శ్రీరాములు రెడ్డి కానీ, రూపారెడ్డి కానీ, ఇంకొకరు కానీ, ఇంకొకరు కానీ వాళ్ళందరూ మనవాళ్లే.
అందరూ కలిసికట్టుగా ఈ మహాయజ్ఞంలో, ఈ పరిశుభ్రమైనటువంటి యొక్క యజ్ఞంలో భాగస్వాములు కావాలి, కావాలి, కావాలి. కాబట్టి హమాలీలు ఇది నాది కాదని, షాప్ కీపర్స్ ఇది నాది కాదని, ఎవరు ఏడ్చేవాడు మొగుడు వస్తే నా మొగుడు వచ్చినట్టు మా మహిళా తల్లులు అనుకున్నట్టు అనుకుంటే కాదు ఇది. కాబట్టి ప్రయాణికులకు నచ్చ చెప్పుకోవాలా, అమ్మా దాంట్లో వేస్ట్ దాంట్లో వేయండి అమ్మా అని, అంతే తప్ప ప్రయాణికులతో మనం అసభ్యంగా మాట్లాడకూడదు. వాళ్ళు అనేక రకాల ఇబ్బందులతో ఇక్కడ ఉంటుంటారు. అంతేకాకుండా ఈ ఆత్మకూరు బస్ స్టాండ్లో ఎప్పుడూ లేని విధంగా బ్రాందీ షాపులు వచ్చినాయి. ఆ బ్రాందీ షాపుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ పిక్ ప్యాకెటర్స్ కానీ తాగుబోతులు కానీ వాళ్ళ దౌర్జన్యం, వాళ్ళ రౌడీజం జరుగుతూ ఉంది. ఎన్నోసార్లు మనం పోలీసులు చెప్పాం, పోలీసు కంప్లైంట్ ఇచ్చాం, ఎస్పీ స్థాయిలో పై స్థాయిలో కూడా చెప్పాం. అయినా ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు, పిక్ ప్యాకెటర్స్ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మన సిఐ గారికి, ట్రాఫిక్ సిఐలకు కూడా మనం చెప్పాం. అయినప్పటికీ మనం అందరం కూడా కలిసికట్టుగా దీన్ని ఎదుర్కోవాల్సిందే. ఆర్టీసీ యాజమాన్యానికి కూడా నేను చెప్తున్నాను, సెక్యూరిటీలో మన ఉద్యోగస్తులను, మన వర్కర్ను ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకునేది లేదని మరొకసారి నేను మనవి చేస్తున్నా. తప్పనిసరిగా మీరు కంప్లైంట్ ఇవ్వండి, తప్పనిసరిగా కంప్లైంట్ ఇవ్వండి. పోలీసు వాళ్ళ చేత అరెస్టు చేసి లాకప్ వేయించే బాధ్యత నాదని మనవి చేస్తున్నా. అరాచక శక్తులకి ఎప్పుడు భయపడే ప్రసక్తి లేదు. ఈ ఆత్మకూరు బస్టాండ్ లో ఉన్న ప్రయాణికులకి అందరికీ మనం న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దృష్ట్యా మనం చక్కని చర్యలు మనం తీసుకుంటాం. హమాలీలు కానీ, మా మాతృమూర్తులు కానీ, మా షాప్ కీపర్స్ కానీ అందరూ కూడా సమైక్యంగా ఈ యొక్క పొట్టి శ్రీరాములు యొక్క బస్ స్టాండ్ యొక్క పరిసరాల పరిశుభ్రతను పేరు మనం మెరుగుపరుచుకుంటూ, పొట్టి శ్రీరాములు గారిని గుర్తు తెచ్చుకుంటూ, ప్రయాణికులతో గౌరవంగా మెలుగుతూ మన యొక్క ఆర్టీసీ బస్ స్టాండ్కి మంచి పేరు తేవాలా. అంతేకాదు, మెడికవర్ సంస్థ వాళ్ళు రాబోయే 3-4 రోజుల్లో ఇక్కడ మనకి మంచి ఆర్ఓ ప్లాంట్ని వాళ్ళు స్వయంగా మనకి డొనేట్ చేసి, అనిల్ కృష్ణారెడ్డి ఆత్మకూరు ప్రాంత వాసి మనవాడు, 23 దేశాల్లో మెడికవర్ సంస్థ ఉంది, ఆయన ఎండీగా ఉన్నారు. ఆయన బహుమతితో అతి త్వరలో మనకి ఆ ప్లాంట్ కూడా రాబోతుంది. ఈ యొక్క పెయింటింగ్ పని, ఈ పెయింటింగ్ ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం జరిగింది. ఆ పెయింటింగ్ కూడా పూర్తి చేస్తాం, నా సోదరి డిఎం ఇక్కడ కరీమున్నీసా గారు కూడా రోజులో అరపూట ఇక్కడ ఉంటారు. ఇది వరకు డిఎం గారు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. రాబోయే రోజుల్లో ఆ మార్పు కూడా తీసుకొస్తున్నాం. ఆ రకంగా ఈ బస్ స్టాండ్ ఏదైతే ఉందో మెయిన్ బస్ స్టాండ్ కంటే ప్రయాణికులు అధిక సంఖ్యలో ఇక్కడ ప్రయాణిస్తున్నారు కాబట్టి ప్రత్యేకమైన ఆర్టీసీ యాజమాన్యం దీని మీద దృష్టి పెట్టిందని మరొకసారి మీకు మనవి చేస్తున్నా. అందువల్ల సోదరులారా, రాబోయేటువంటి రోజుల్లో నేను కూడా అనేక సార్లు ఈ బస్ స్టాండ్కి వస్తాను. అధికారులు పిలవాల్సిన అవసరం లేదు. ఈ బస్ స్టాండ్లో ఖచ్చితంగా ఇక్కడ పరిసరాలు ఎట్టున్నాయి, ప్రయాణికుల పరిస్థితి ఏ రకంగా ఉందనేది నేను వాకప్ చేస్తూ ఉంటాను. అవసరమైతే ఒక గంట అరగంట కూర్చుంటాను. ఆ రకంగా ఈ పరిసరాలు మెరుగుపడాల్సిందని చెప్పేసి మరొకసారి నేను మనవి చేస్తూ వినయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను అభ్యర్థిస్తూ ఉన్నా. నేను చెప్తూ ఉన్నా, అవుట్ సోర్సింగ్ వర్కర్స్కి ఆరోగ్యం బాగలేకపోయినా, హాస్పిటల్లో చేరినా, ఏది అవసరమైనా మీరు ఒక ఫోన్ నాకు చేయండి, వెంటనే దానికి కావాల్సిన ఏర్పాటు మేము చేస్తామని సందర్భంగా మనవి చేస్తున్నా. ఎందుకంటే అన్ని హాస్పిటల్స్ లో ఎక్కడైనా అవసరమైతే మన వాళ్ళకి తగిన విధంగా చేయడానికి కోసం సమాజం ఇవాళ సిద్ధంగా ఉంది. మంచి పని చేస్తే సమాజం సహకరిస్తుంది. మహావీర్ జైన్ మందిరం వాళ్ళు మనం అడిగాం. అడిగిన వెంటనే పెద్ద ఆయన అప్పటికప్పుడు ఎన్నో చేస్తుంటారు వాళ్ళు. మనకు కావాల్సినటువంటి డస్ట్ బిన్స్ కూడా మళ్ళీ ఇచ్చారు. మెయిన్ బస్ స్టాండ్ లో కుర్చీలు ఇచ్చారు. ఆ రకంగా అనేకం చేస్తున్నారు. మన సుమ్మస్ వాళ్ళు కావలసిన జాకెట్స్ అన్ని ఇచ్చారు. ఇక్కడ 50 కుర్చీలు ఇచ్చారు. అదే రకంగా రేపు లలిత జ్యువెలరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వందల వంద ఈ యొక్క మనకి ఇవి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కుర్చీలు. ఆ రకంగా దొడ్ల డైరీ వాళ్ళు ఇవాళ ఈ రకమైన కందుకూరు లేదా కావలి వీళ్ళకందరికీ డస్ట్ బిన్స్ ఇవ్వడానికి కూడా ఇవాళ దొడ్ల డైరీ ముందుకు వచ్చింది. అనేక రకాల.